అరే అందరూ వచ్చిండ్రు కానీ పార్టీకి ఇప్పుడు దించరా ఫోటో కిసిక్కనే.
Hello guys, this is your Smaran Smax. Welcome to Smaran Smax vlogs. ఈ రోజు వచ్చేసి ఏంటిది అని అంటే మనమైతే పబ్కి వెళ్ళిపోతున్నాం. ఎందుకు అని అంటే చైనీస్ న్యూ ఇయర్ బోనస్ మొన్ననే వచ్చింది, మొత్తం వేరే ఉంటుంది. అందరికీ happy Chinese new year. Guys, మనమైతే ఇక్కడ ప్రజెంట్ అయితే తువాస్ లింక్లో ఉన్నాం. మనం పోయేదైతే క్రేజీ హార్స్ పబ్, అది వచ్చేసి మనకి ఓచార్డ్లో ఉంది. సో చూసుకోవచ్చు ఓచార్డ్ ఎక్కడ ఉంది అని చెప్పేసి. సో మొత్తం ఈరోజు అయితే మొత్తం వేరే ఉండబోతుంది గాలి. చాలా డేస్ అయింది పబ్కి వెళ్ళక. సో ఇక ఎంత హార్డ్ వర్క్ చేసినా కానీ మధ్యలో చిల్లబంది మనకు నడవది.
నీలో అంత వేడుందా? లంజూరు గుంపలో పడేనా?
గాయస్ ఇక్కడనైతే చూసుకోండి ట్రైన్ ఎంత ఫాస్ట్లో వస్తుందో. మళ్ళీ ఇక్కడ స్టోరీ ఏంటిదంటే నార్మల్గా ఇక్కడ మన హైదరాబాద్లో ఉన్నట్టయితే ఇట్లా అక్కడ ఆగాలి, ఆ సెక్యూరిటీ అదంతా ఏమి ఉండదు. నార్మల్గా మొత్తం అయితే గేట్స్ ఓపెన్ అవుతూ ఉంటాయి అన్నట్టు, క్లోజ్ అవుతూ ఉంటాయి. ట్రైన్ వచ్చిన కొద్దీ ఆటోమేటిక్గా ఓపెన్ అయిపోతాయి ఇవి. మొత్తం మనతోనైతే అరుణ్ అయితే వస్తుండు. Same at the same time మధ్యలోనైతే జురాంగ్ వెస్ట్లోనైతే మన హీరో మన వంశీ బాయ్ అయితే వస్తాడు. ఏం అరుణ్, ఏం సంగతి?
A few moments later.
ఇది వచ్చేసి అయితే మన సిటీ హాల్. మధ్యలో జురాంగ్ వెస్ట్లో ఎక్కుతా అన్నాడు, బిస్కెట్ చేసిండు. బొమ్మారి
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
కాదు బొమ్మారిది, ఇప్పుడు ఇక్కడ ఎందుకు అన్నట్టు స్టాప్, మనం పబ్బుకు పోతున్నాం కదా,
చిన్న బాగా రెండు బీర్లు వేసుకొని వేద్దామంటే
అంటే ఆగుతలేదా?
అంటే అడ్వాన్స్
ఎంతకు తెగించారా?
నీ గాలతోనే ఎందుకు, వాళ్ళు మన బాపతే ఇయ్యాల.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
A few moments later.
Hello guys, మనమైతే ఇప్పుడైతే మన ఓచర్డ్ సిటీకి అయితే రీచ్ అయిపోయినాం. సో ఇక్కడ నుంచి మనమైతే డైరెక్ట్ పబ్కి వెళ్ళిపోవడమే. ఎక్కడనో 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 ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో తిరుగుతూ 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 ఇక్కడికైతే వచ్చేసినాం.
మనమైతే ఇప్పుడు మీకు లైటింగ్ చూస్తే అర్థమైపోతుంది, the centre of Singapore
బాగానే ఎక్స్ట్రా తింటున్నావురా.
అయితే వచ్చేసినాం ఇప్పుడే. చాలా చాలా బొమ్మర్ది గింత లేట్ ఎందుకైంది?
కొంచెం ఇక బాగా బాగా కొంచెం లేట్ చేసిండు.
వీళ్ళకి ఆగలేదు, ఆగక ఆగక మధ్యలో ఎవ్రీ ఎంఆర్టీ స్టేషన్కి టానిక్ తీసుకుంటూ వచ్చారు కాకలు.
చిన్న జర్నీ కూడా ఎంజాయ్ చేస్తూ వచ్చినాం.
మనమైతే ఇప్పుడు ఎటు పోతున్నాం?
ప్రజెంట్ అయితే పబ్బుకి వెళ్తున్నాం.
ఏం pub?
Crazy house,
Crazy horse.
ఓహో, ఇప్పుడు అలా కూడా రాస్తున్నాను అనమాట.
లోపలికి వెళ్ళాక ఇచ్చేద్దాం.
ఇచ్చేద్దామా? మొత్తం క్రేజీ క్రేజీ ఉండాలి. చాలా డేస్ అవుతుంది వచ్చేసి, లాస్ట్ ఇయర్ వచ్చినాం అనుకుంటా.
1 ఇయర్.
1 ఇయర్ అవుతుంది సేమ్. మేము మా ఇంకో కాకా ఏటో మిస్ అయింది ఇప్పుడే
కాకా ఉరికిండు.
కానీ ఈ వ్యూ అయితే కిరాకుంటుంది. వచ్చాడు మొత్తం లైటింగ్ ఇదంతా. గైస్ మొత్తానికి అయితే మనం క్రేజీ హార్స్ అనుకున్నాం, కానీ మన top5కి అయితే వచ్చేసినాం. ఎందుకంటే last time already crazy horse explore చేసినాం. సో ఈసారి top5 మొత్తం వేరే ఉంటుందట. స్టోరీ చూసాం ఒకసారి. సో ఇప్పుడే ఇక్కడనైతే పాసెస్ తీసుకున్నాం మనం. వీడియో తీయకరా బాబు అంటుంది, మనం ఎట్లా అవుతాం వీడియో తీయకనంటే ఇచ్చి వాడేసి ఎట్లనైనా వేసి వీడియో కవర్ చేద్దామని చెప్పేసి అయితే లోపలికి వెళ్ళిపోతున్నాం. ఖాళీ అవి ఆల్రెడీ స్టాంప్ గుద్దినాం. వీళ్ళకి మనం ఇండియాలో టాలెంట్ తెలియదు, ఇప్పుడు ఇవి పెడతాం నీకు మధ్యలో టాలెంట్. మొత్తానికి అయితే ఎంట్రీ ఇచ్చేసినాం మనం. This is the top 5 of Singapore in Orchard. మొత్తం బిలిబిలి యూతుడు ఏం చేద్దాం అని చెప్పేసి అవి మొత్తం రెండు కళ్ళు సరిపోతలేవు అరుణ్కి అయితే.
ఓర్ బాబు బాబు, నీకు దండం పెడతా, నువ్వు ఆపరా, నువ్వు ఆపు.
ఇది మనకు కావాల్సిందే. ఫస్ట్ అట్లా చిన్న నీట్గా బియర్తోనైతే స్టార్ట్ చేస్తున్నాం. మొత్తానికి అయితే Chinese new year party in Orchard city top 5లో. మనం ఫస్ట్ పెగ్ కదా, అట్లా ఫస్ట్ బియర్ కదా, సో అట్లా కామ్గా పీస్ఫుల్గా ఏం జరుగుతుంది చూద్దాం. మొత్తం వింటలేరు పిల్లలు. కానీ సెటప్ అయితే చాలా బాగుంది, మీరు చూసుకోవచ్చు. మంచి కలర్ఫుల్గా చూసుకోండి. top5 start ఇక.
గైస్ ఇక్కడ వచ్చేసి అయితే మా ఇద్దరు దోస్తులతోనైతే ఇంకొక అతడు ఉన్నాడు చూడు, వాడైతే నార్మల్గా బాంబే నుంచి singapore కి ట్రిప్కి వచ్చాడు అన్నట్టు అట్లా ఎంజాయ్ చేయడానికి. సో మధ్యలో మనకి మీట్ అయితే అతనితో కొంతసేపు చిల్ అవుతున్నాం. మంచి వైబ్స్ అయితే సెట్ అయినాయి. స్టార్టింగ్ అయితే నార్మల్గా స్లోగా స్టార్ట్ చేసిర్రు కానీ మొత్తం ఈడిఎంతోనైతే ఇచ్చి పాడేసిర్రు. ఇది వచ్చేసి అయితే మొత్తం పోల్ డ్యాన్స్ కథ వేరే ఇక్కడ నుంచి షురు. ఇక అంటే ఎట్లా అంటే మెల్లంగా ఇట్లా స్లోగా స్టార్ట్ చేసి లాస్ట్ వరకు మొత్తం గిమ్మి వేసేసిండు మొత్తం ఖాళీ.
That's the who let the ball boys out.
Guys మనం ఎక్కడ చూసుకున్నా కానీ పబ్బులలోనైతే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇందులో మీకు అంతమంది కనిపిస్తారు కదా, దాంట్లో ఎవరు పబ్బు వాళ్ళు ఎవరు బయట వాళ్ళు మనకి అంత ఈజీగా గుర్తుపట్టలేం. సో ఎవడన్నా దొరికితే మాత్రం వాళ్ళ చేతిలో మంచిగా సెట్ అయినాక గిన వాళ్ళకి సెట్ అయ్యారు అనుకో, మీ శాలరీ ఖతం అన్నట్టు. అంటే మనకు ఆల్రెడీ చాలామంది ఉన్నారు చెప్పిన వాళ్ళు, సో చూసుకోవచ్చు. కానీ మోస్ట్లీ అయితే అట్లా జరగడానికి ఛాన్స్ ఉండదు. కానీ ఒకవేళ అయితే మాత్రం మీరు ఫక్ అప్ ఇక. నార్మల్గా వచ్చినామా అట్లా పీస్ఫుల్గా ఎవరిని గెలకకుండా నీట్గా ఎంజాయ్ చేసినామా వెళ్ళిపోయినామా అన్నట్టు ఉండాలి. ఏమో వాళ్ళు అయితే ఆల్రెడీ సెట్ అయిపోయారు గుమ్ము మొత్తం ఇద్దరు. కానీ మా ముగ్గురు ట్రయన్ అయితే ఏడవైనా కానీ మొత్తం వైబ్ వస్తుంది. ఎవరికి చెప్ప ముగ్గురం, మనోడు మధ్యలో స్టార్ట్ అవుతాడు, మనోడు ఇంకొకడ మీట్ అవుతాడు, కదా మొత్తం స్టోరీ అయితే అలా చేస్తాం. సో ఇలా అయితే నడుస్తుంది.
చూసుకోవచ్చు మనమైతే ఎంత వైబ్గా ఎంత అందరితో కనెక్ట్ అయిపోతామో. నార్మల్గా వాళ్ళు ఎవరో తెలియదు, పబ్లోకి ఎంట్రీ అయినాక మన ఇండియన్స్ అనగానే, ఏ మహారాష్ట్ర నుంచి అనగానే మనం అంతా క్యాచప్ అయిపోయినాం వాళ్ళతోని. సో ఈ మూమెంట్స్ వేరే. యాక్చువల్గా మీకు ఒకటి చెప్తా అన్నా కదా, ఇండియా వాళ్ళ టాలెంట్ చూపెడతా అని చెప్పేసి. యాక్చువల్గా దీంట్లో ఎంట్రీ అంటే ఒక్కసారి entry unlimited time entry exit అన్నట్టు దీనికి. సో మనం లోపలనైతే ఒక 2 టవర్స్ ఆర్డర్ పెట్టుకున్నాం. సో మధ్య మధ్యలో బయటకు వెళ్ళకుండా లైక్ singapore లో ఎట్లా అంటే ఎనీ ప్లేస్ ఒక లిక్కర్ మార్ట్లనే బియర్స్ అట్లా దొరకకుండా ఎవ్రీ షాప్లో అనేవి ఉంటాయి. సో అట్లా మేము అట్లా మేనేజ్ చేసినాం. లేదంటే స్టోరీ బడ్జెట్ ఓవర్ బడ్జెట్ అయిపోతుంది అన్నట్టు. సో ఇక్కడ నుంచి అయితే మీరు చూసుకోవచ్చు మొత్తం మంచి ఫ్రెండ్లీ ఉన్నాడు. యాక్చువల్గా పైకి రానియలే, డీజే సెటప్ ఏం చేస్తుండే అని చెప్పేసి, లైక్ ఆమె బ్లాగర్ అని చెప్పినాక సెట్ అయిపోయింది. అన్న అయిపోయినాయి. ఇక మన వాళ్ళు ఐస్ క్రీమ్కి వచ్చారు.
Final touch.
ఇంకో సెకండ్ రౌండ్ ఉంది,
స్టార్ట్ చేద్దాం పోయి.
గైస్. ఇక్కడ మాత్రం మొత్తం పిచ్చి పిచ్చి బ్రాండ్స్ ఉంటాయి బియర్లో. అంటే ఎట్లా అంటే లైక్ ఒక beer like the name Guinness or something ఉంటుంది. అది మాత్రం లైక్ 16% of alcohol ఉంటుంది ఆ బియర్లో. అంటే మీరు అర్థం చేసుకోండి, నార్మల్గా 4.5 to 5% ఉన్న ఆల్కహాలే కంప్లీట్ డేంజర్ ఉంటుంది. ఇది ఇక 16% ఆఫ్ ఆల్కహాల్ ఉన్న బియర్ పిచ్చెక్కిచ్చేస్తుంది. అది మనతో కాదు, అవి మనం ఎప్పుడు దాని జోలికి పోవద్దు. సో ఇక ఆల్మోస్ట్ అయితే ఇట్లా నడుస్తుంది. కొంచెం లాస్ట్ మూమెంట్కి అయితే వచ్చేసినాం ఖాళీ. ఇక అట్లా క్లోజింగ్ టైం అనేది అంటే నార్మల్గా మార్నింగ్ 4 వరకు నడుస్తాయి, కానీ మనకి మళ్ళీ ఓవర్ టైం అయిపోతుంది కాబట్టి మనమైతే ఇప్పుడైతే ఇక అప్పటికే ఆల్రెడీ లో అయిపోయింది. సో మ్యూజిక్ అయినా ఏదైనా కానీ. సో మనం కూడా సైనింగ్ ఆఫ్ ఇక్కడ నుంచి. So guys, మెయిన్ ముచ్చట ఏంటిదంటే మీరు ఇంతవరకు వచ్చిరంటే వీడియో అయితే మీకు నచ్చి ఉంటుంది అనుకుంటున్నా. So please like, share and subscribe. ఇప్పటి నుంచి అయితే మొత్తం కంటిన్యూ వీడియోస్ ఇచ్చి వాడేసాం. మీకు లాస్ట్కి అయితే ఇట్లా మెక్డొనాల్డ్స్కి అయితే వచ్చేసినాం మనం ఖాళీ. ఇక ఏముంటాయి ఆ టైంలో ఇది ఒక్కటి మాత్రమే ఉంటుంది. సో మనకి ఈడ బర్గర్లు వీటితోనే మేనేజ్ చేసుకోవాలి. Okay guys, thank you for watching. Bye bye.